యోగి, కావ్య, ఈరోజు సెలవు కదా, నేను మామిడి చెట్టు కింద ఆడుకుందాం పద.
పిల్లలు పిల్లలు ఏం చేస్తున్నారో? మీకు బడి లేదా?
లేదు తాత.
ఎందుకు?
ఈరోజు ఉగాది పండుగ.
ఉగాది పండుగ గురించి తెలుసా మీకు?
తెలుసు తాత.
చెప్పండి. చైత్ర శుద్ధ పాడ్యమి రోజు ఉగాది పండుగ జరుపుకుంటారు తాత.
ఉగాది పండుగ రోజు వేకువజామున లెగుస్తారు తాత.
ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు వేసుకుంటారు.
ఉగాది పండుగ రోజు తోరణాలు కడతారు తాత.
ఉగాది తొలి తెలుగు వారి తొలి పండుగ నాయన. ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి దేవుడికి నైవేద్యంగా పెడతారు.
మా అమ్మ చేసింది ఉగాది పచ్చడి.
అందులో ఏమేముందో చెప్పమ్మా.
వేప పూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారం కలిపి ఉగాది పచ్చడి చేస్తారు తాత. ఉగాది పచ్చడి గురించి చెప్పు తాత.
పిల్లలు, ఉగాది పచ్చడి గురించి ఒక పాట పాడుకుందామా?
సరే తాత.
చింతపండు చూదుమా,
చింతపండు చూదుమా,
ఎంత చక్కగున్నది,
ఎంత చక్కగున్నది,
దాన్ని కొరికి చూదుమా,
దాన్ని కొరికి చూదుమా,
అబ్బబ్బా పులుపు,
అబ్బబ్బా పులుపు,
మిరపకాయ చూడుమా,
మిరపకాయ చూడుమా,
ఎంత చక్కనున్నది,
ఎంత చక్కనున్నది,
దాన్ని కొరికి చూదుమా,
దాన్ని కొరికి చూద్దామా,
అబ్బబ్బా కారం,
అబ్బబ్బా కారం,
మామిడికాయ చూదుమా,
మామిడికాయ చూద్దుమా,
ఎంత చక్కనున్నది,
ఎంత చక్కనున్నది,
దాన్ని కొరికి చూదుమా,
దాన్ని కొరికి చూద్దామా,
అబ్బబ్బా వగరు,
అబ్బబ్బా వగరు,
వేపపూత చూదుమా,
వేపపూత చూద్దామా,
ఎంత చక్కనున్నది,
ఎంత చక్కనున్నది,
దాన్ని కొరికి చూదుమా,
దాన్ని కొరికి చూద్దామా,
అబ్బబ్బా చేదు,
అబ్బబ్బా చేదు,
బెల్లం ముక్క చూదుమా,
బెల్లం ముక్క చూద్దామా,
ఎంత చక్కనున్నది,
ఎంత చక్కనున్నది,
దాన్ని కొరికి చూదుమా,
దాన్ని కొరికి చూద్దామా,
అబ్బబ్బ తీపి,
అబ్బబ్బా తీపి.
మీరు చూసిరా ఎంత చక్కగున్నది, ఉప్పు రుచి చూదుమా, ఉప్పు రుచి చూద్దుమా, అబ్బబ్బ ఉప్పు,
అబ్బబ్బా ఉప్పు.
దానిలో చేదు, వగరు, పులుపు, ఉప్పు, కారం, తీపి రుచులు ఉంటాయి. ఈ రుచులు ఉన్నట్లే మన జీవితంలో కూడా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు కలగని ఉంటాయని, వాటినన్నింటినీ సమానంగా తీసుకోవాలని దీ దీని భావం.
అవును తాత, వీటిని అన్నిటిని షడ్రుచులు అంటారని మా టీచర్లు చెప్పారు.
ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం చేస్తారు.
అంటే ఏమిటి తాత?
పంచాంగం అంతా ఐదు భాగాలు గలది. తిథి, వార, నక్షత్ర, యోగ, కర్మలు ఉంటాయి. పిల్లలు, మనం ఉగాది పచ్చడి చేసుకుందామా?